నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. జ్యోతిష శాస్త్రంలో శనిగ్రహానికి చాలా ప్రత్యేకమైన స్థానం అనేదే ఉంటుంది. శనిదేవుడిని కర్మలకు అధిపతిగా గుర్తిస్తారు. ముఖ్యంగా శనిదేవుడు క్రమశిక్షణ నేర్పే దేవునిగా శనిదేవుడు ప్రారంభంలో ఉత్తర భాద్ర నక్షత్రంలోకి సంచారం చేస్తాడు. శనిదేవుడు నక్షత్రమైన ఉత్తర భద్ర నక్షత్రంలో శని సంచారం అనేది కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని ఇస్తుంది. ఇక ఉత్తరభద్ర శని సంచారం ఆయా రాశుల వారికి ఆకస్మిక ధనలాభాన్ని పొందే విధంగా చేస్తుంది. శని నక్షత్రమైన ఉత్తరభద్ర నక్షత్రంలో శని సంచారం రాశుల వారికి విశేషమైన ప్రయోజనాలను చేకూరుస్తుంది. అయితే ప్రస్తుతం శని భగవానుడు ఈ రాశులకి లాటరీ తగిలేలా చేస్తున్నాడని చెప్పొచ్చు. ముఖ్యంగా వారి జీవితంలో ఉండే సమస్యలన్నీ తొలగిపోయి గోల్డెన్ డేస్ అనేవి స్టార్ట్ అవబోతున్నాయి. అయితే ఇంతకు ఆ రాశులు ఎవరు, వారి జీవితంలో ఏ విధమైన మార్పులు ఉంటాయి అనే విషయాలన్నింటినీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు అయితే తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ చూస్తూ ఉంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రాశులలో మీ రాశి ఉంటే కామెంట్ పెట్టండి. ఇక జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వివరాల్లోకి వస్తే ఈ శనిదేవుడి యొక్క అనుగ్రహం ఉండటం చేత అదృష్టం పట్టబోతున్నటువంటి రాశులలో మొట్టమొదటి రాశి సింహరాశి. సింహరాశి వారికి ఈ సమయంలో వీరికి సానుకూల శుభ ఫలితాలనేవి పొందబోతున్నారని చెప్పొచ్చు. ఈ సమయంలో సింహరాశి వారికి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఆర్థిక లాభాల కోసం నూతన మార్గాలు కూడా తెరుచుకుంటాయని చెప్పొచ్చు. కెరియర్లో కూడా వీరికి గౌరవం బాగా పెరుగుతుంది. నూతన పనులు, బాధ్యతలు వీరికి చక్కటి విజయాలను తీసుకొస్తాయని చెప్పాలి. కుటుంబంలోనూ సంతోషం అనేది నిండిపోతుంది. ఈ సమయంలో మీరు కష్టపడి పనిచేస్తారు. పాత పెట్టుబడుల నుండి కూడా మీకు లాభాలు వస్తాయి. తర్వాత రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈ సమయంలో వీరికి శని సంచారం చేత సానుకూల శుభ ఫలితాలే అందుకోనున్నారు. ఈ సమయంలో కర్కాటక రాశి వ్యాపారస్తులకి వ్యాపారంలో పురోగతిని కూడా మీరు సాధిస్తారు. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ఇప్పుడు పూర్తి అవుతాయని చెప్పొచ్చు. ఈ సమయంలో కుటుంబ సంబంధాలు కూడా పెరుగుతాయి. మానసిక ఒత్తిడి కూడా తగ్గుతుంది. నిర్ణయాలు కూడా ఇప్పుడు విజయవంతమవుతాయి. విదేశాలకు ప్రయాణం చేసే అవకాశం కూడా కనిపిస్తోంది. కర్కటక రాశి వారికి ఇప్పుడు సమయం చాలా అనుకూలంగా ఉంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. తర్వాత రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో చాలా బాగుంటుందని చెప్పొచ్చు. ఈ సమయంలో వీరు ఏ పనులు చేసినా అందులో విజయాలని అందుకుంటారు. ఆర్థికంగా మీకు చక్కటి వృద్ధి అనేది కలుగుతుంది. ఏ పని చేసినా లాభదాయకంగా సాగుతుంది. విదేశాలలో ఉద్యోగాలు, వ్యాపారాలు చేసేవారికి కలిసొస్తుంది. ఈ సమయంలో మీరు పెట్టిన పెట్టుబడులకు కూడా దీర్ఘకాలిక ప్రయోజనాలను పొందుతారు.
తర్వాత రాశి కుంభరాశి. కుంభరాశి వారికి ఈ సమయంలో అదృష్టం అనేది విపరీతంగా పెరగబోతోంది. ముఖ్యంగా ఈ సమయంలో కుంభరాశి వ్యక్తులకి పెండింగ్లో ఉన్న ప్రతి పని కూడా పూర్తి చేస్తారు. మీరు పనులను కష్టపడి చేయడం ద్వారా మీకు మంచి ఫలితం దక్కుతుంది. విదేశీ సంబంధిత ఉద్యోగాలు, వ్యాపారాలలో గణనీయమైన లాభాలు కలుగుతాయి. కొంతమంది విదేశీ ప్రయాణాలు కూడా ఇప్పుడు అవకాశాలు కనిపిస్తున్నాయి. మతపరమైనటువంటి కార్యకలాపాలలో ఆసక్తి బాగా పెరుగుతుంది. మానసికమైన ప్రశాంతత ఉంటుంది. ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుందని చెప్పొచ్చు. చూసారు కదా, ఈ 4 రాసుల వాళ్ళ జీవితం అనేది ఇప్పుడు విశేషంగా మారబోతోంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.